మన ఇంటికి ఐశ్వర్యాన్ని తీసుకువచ్చే రాళ్ళ ఉప్పు దీపం. ప్రతి శుక్రవారం ఉదయం నాలుగు గంటల నుండి ఐదు గంటల లోపు లేదా సాయంత్రం ఐదు నుండి ఆరు గంటల లోపు ఈ దీపాన్ని వెలిగించినట్లు అయితే మీ కష్టాలు తొలగుతాయి. ప్రతి శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు లక్ష్మీదేవి పటం ముందు ఒక ప్రమిదలో రాళ్ళ ఉప్పును వేసి దానిపై ప్రమిదను పెట్టాలి. అందులో ఆవు నెయ్యిని పోసి దీపం వెలిగించాలి. ఆ దీపాన్ని లక్ష్మీ స్వరూపంగా భావించి అష్టోత్తర శతనామాలతో పూజిస్తే ఆ ఇంట లక్ష్మీదేవి స్థిర నివాసమై ఉంటుంది. ఆ ఇంట్లో నివసించేవారు ఎల్లప్పుడూ ఐశ్వర్యంతో వర్ధిల్లుతారు. ఇలా శుక్రవారం ఉప్పు దీపం పెట్టేవారికి శుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ధన ఇబ్బందులు తొలగిపోతాయి. అప్పుల బాధలు తొలగిపోతాయి. శుక్రవారం ఇలా దీపారాధన చేశాక శనివారం రోజు ఆ ప్రమిదలోని ఉప్పును తీసి నీటిలో కలిపేయాలి. వీలు పడని వారు ఇంటి బయట తొక్కని ప్రదేశంలో పోయాలి. ఇలా చేసినట్లు అయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసమై ఉంటుంది. రుణ బాధలు తొలగుతుంది.